శ్రీ గురుభ్యో నమః. మీరు ఈ పాఠంలో ధ్వని గురించి తెలుసుకుంటారు, వ్యంగ్యం గురించి. అంతేకాకుండా ఈ పాఠంలో ఈ వరుసలో తెలుసుకుంటారు. మొదట శబ్దశక్తుల గురించి తెలుసుకుంటారు. శబ్దశక్తులైనటువంటి అభిధ, లక్షణ, వ్యంజనల గురించి తెలుసుకుంటారు. ఆ తర్వాత ధ్వనికి నిర్వచనం, ధ్వని లక్షణాలు, ధ్వని భేదాలు, వస్తుధ్వని, అలంకార ధ్వని, రసధ్వని, వీటి గురించి ఈ పాఠంలో మీరు తెలుసుకుంటారు. ఇక శబ్దశక్తుల గురించి తెలుసుకునేప్పుడు ఈ మాటలు చూడండి. ఇవన్నీ మనం లోకంలో నిత్యం వ్యవహారంలో ఉపయోగిస్తున్నటువంటి మాటలే. ఆ రామాయణ గ్రంథాన్ని తీసుకురా, ఇదొక వాక్యం. రెండు, వంకాయలు మీ ఇంటి ముందటి నుంచి అమ్ముతూ పోతున్నాడు అనుకుందాం. ఒక ఆయన మీ ఇల్లు దాటి వెళ్తాడు. అప్పుడు మీరు ఆయన్ని ఏమని పిలుస్తారు? ఓ వంకాయలు ఇటు రా అని. ఇది ఆ వాక్యం, ఓ వంకాయలు ఇటు రా అని. ఇది ఈ వాక్యం మీరు పొద్దున పొద్దునే మీ ఇంటికి ఎవరో అతిథి వచ్చారు, ఆయనను పంపించాలి. మీరు ఈ వాక్యం అంటారు. ఏమని? మేం పనికి వెళ్ళే వేళ అయ్యింది అని అంటుంటారు. అంటే ఏమన్నట్టు? వచ్చిన ఆయనను అయ్యా ఇక మీరు వెళ్ళండి అన్నట్టు. ఆయన కూడా సరే మీరు పనికి వెళ్ళాలి కదా, నేను మళ్ళీ వస్తాను అంటూ వెళ్ళిపోతాడు. ఇక్కడ ఈ వాక్యాల్లో ఏముంది చెప్పండి? మొట్టమొదటి వాక్యం, ఆ రామాయణ గ్రంథాన్ని తీసుకురా. ఆ మాటలకు అదే అర్థం ఉంది, అక్కడ ఏ వేరే అర్థం ఏది లేదు. ఆ మాటలు ఏ అర్థాన్నైతే సూచిస్తూ ఉన్నాయో అదే అర్థం అందులో ఉంది. ఈ విధంగా సాక్షాత్తుగా సంకేతితమైనటువంటి అర్థం చెప్పేదాన్ని వాచ్యార్థం అంటారు. ఇక రెండో దాంట్లో ఏమన్నాం? ఓ వంకాయలు ఇటు రా అని. వంకాయలు నిజంగా చెప్పాలంటే వాటికి కాళ్ళు చేతులున్నాయా? అవి మనలా నడుచుకుంటూ వస్తాయా? రావాల్సింది అసలు అచేతనములైనటువంటి వంకాయలా?
కాదు. మరి ఆ వంకాయలు ఎవరి దగ్గరైతే ఉన్నాయో ఆ వ్యక్తి అని అర్థం. అంటే ఇక్కడ ఏ అర్థం వస్తున్నది? వంకాయలు ఇటురా అంటే ఓ వంకాయలు కలిగిన వ్యక్తి ఇటురా అనేటువంటి అర్థం వస్తుంది. మరి అక్కడ ఆ మాటలో ఉందా వంకాయలు కలిగిన వ్యక్తి అనేటువంటిది? లేదు. కానీ ఆ అర్థం సంబంధార్థం దీనితో స్ఫురిస్తుంది. ముఖ్యార్థానికి బాధ కలిగినప్పుడు దాని యొక్క సంబంధార్థము సామీప్యార్థము కనుక వస్తే అది లక్ష్యార్థం అంటారు. ఇది లక్ష్యార్థం. ఇక మూడో వాక్యం ఏంటి? మేం పనికి వెళ్ళే వేళ అయ్యింది అనే మాటలో ఇక మీరు వెళ్ళవచ్చు అనే అర్థం ఉంది. నిజంగా ఆలోచించండి, మేము పనికి వెళ్ళే వేళ అయ్యింది అనే మాటలో ఎక్కడైనా మీరు వెళ్ళవచ్చు అనే అర్థం వచ్చే మాట ఉందా? లేదు. కానీ ఆ అర్థం మాత్రం వస్తుంది, స్ఫురిస్తుంది. వినేవాడికి వెంటనే ఓహో నన్ను వీళ్ళు ఇక నువ్వు వెళ్ళు అని చెప్తున్నారు అనే అర్థం అతనికి స్ఫురిస్తుంది. చెప్పేటువంటి వక్తకు కూడా ఉద్దేశం అదే, మీరు వెళ్ళండి అని మొహం మీదనే చెప్పడం ఇష్టం లేక దాన్ని ఇంకో రకంగా చెప్పాడు. ఏమని? ఇక మేము పనికి వెళ్ళే వేళ అయ్యింది అని. ఇక మేము పనికి వెళ్ళే వేళ అయ్యింది అనే మాటలో మీరు వెళ్ళవచ్చు అనే అర్థం లేనే లేదు, అయినా అర్థం స్ఫురిస్తుంది. ఈ విధంగా స్ఫురించే అర్థాన్ని వ్యంగ్యార్థం అని అంటారు. ఇవి వాచ్యార్థం, లక్ష్యార్థం, వ్యంగ్యార్థం. మొదటి వాక్యం వాచ్యార్థాన్ని ఎట్లా ఇస్తుంది? రెండో వాక్యం లక్ష్యార్థాన్ని ఎట్లా ఇస్తుంది? మూడో వాక్యం వ్యంగ్యార్థాన్ని ఏ విధంగా ఇవ్వగలుగుతుంది? అంటే దానికి శబ్దశక్తుల యొక్క అవసరం ఉంది. శబ్దశక్తులు ఉంటాయి. ఆ శబ్దశక్తి, శబ్దానికి ఒక శక్తి ఉంటుంది, దాన్ని శబ్దశక్తి అని అంటారు. ఆ శబ్దశక్తి వలన అటువంటి అర్థం వస్తుంది. ఆ శబ్దశక్తులు మూడు. ఏమేంటివి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. అభిధ, లక్షణ, వ్యంజన అనేటువంటివి మూడు శబ్దశక్తులు. అభిధ అంటే ఏంటి, లక్షణ అంటే ఏంటి, వ్యంజన అంటే ఏంటి అనే విషయాల్ని వరుసగా తెలుసుకోండి. సాక్షాత్ సంకేతితార్థాన్ని బోధించేది అభిధ. ఇందాక చెప్పుకున్నాను చూడండి, ఆ రామాయణాన్ని ఇటు తీసుకురా అన్నాం, అక్కడ అదే అర్థం వస్తుంది. ఆ పదము ఏ అర్థాన్నైతే సంకేతిస్తుందో, సూచిస్తుందో అదే అర్థాన్ని బోధిస్తుంది. ఇగో ఈ వ్యాపారాన్ని అభిధ అంటారు. ఈ శబ్దశక్తుల్ని నేను శబ్దశక్తులు అని చెప్పాను ఇందాక. వీటిని శబ్దశక్తులు అనే కాదు, అభిధ లక్షణ వ్యాపారం, అభిధ లక్షణ వ్యంజన అనే వాటిని శబ్దశక్తులు అనే కాదు, శబ్ద వ్యాపారములు అని కూడా అనొచ్చు, శబ్ద వృత్తులు అని కూడా అనొచ్చు. శబ్దశక్తులు, శబ్ద వృత్తులు, శబ్ద వ్యాపారములు ఏ విధంగా అన్నా అభిధ లక్షణ వ్యంజనలే అని తెలుసుకోండి. ఇక సాక్షాత్తుగా సూచించేటువంటి అర్థాన్ని బోధించేదాన్ని అభిధ అంటారు. అభిధ వృత్తి చేత, అభిధ వ్యాపారం చేత, అభిధ శక్తి చేత ఏ శబ్దమైతే పలకబడుతుందో ఆ శబ్దం వాచకం. దాని వాచకముతోటి ఏ అర్థమైతే వెలువడుతుందో అది వాచ్యార్థం. ఉదాహరణ చూడండి, గోవు అనే శబ్దం ఉంది. గోవు అని చెప్పగానే ఏం కనిపిస్తుంది మీ మనసులో? గంగడోలు, నాలుగు కాళ్ళు, తోక, కొమ్ములు ఉన్నటువంటి ఆవు రూపం స్ఫురిస్తుంది. గోవుకు సాంకేతికమైన అర్థం, సాంకేతికమైన అంటే గోవు అనే పదం సూచించే అర్థం ఆవు అనే ఏదైతే మనకు స్ఫురించిందో అదే. కాబట్టి ఇది వాచ్యార్థం. ఈ వాచ్యార్థం ఆవు అనేటువంటి వాచ్యార్థం దేని వల్ల కలిగింది అంటే గోవు అనేటువంటి వాచక శబ్దం వల్ల కలిగింది. దేని వల్ల కలిగింది? వాచక శబ్దం. ఏదైతే శబ్దం ఉందో దాన్ని వాచకం అన్నాం. అర్థం ఏదైతే ఉందో దాన్ని వాచ్యార్థం అన్నాం. దీనికి ఈ శక్తి ఎట్లా కలిగింది అంటే అభిధా వృత్తి చేత కలిగింది. అభిధా వృత్తి చేత కలిగినటువంటి అభిధా వృత్తిచే గోవు అనేటువంటి వాచక శబ్దము ఆవు అనేటువంటి వాచ్యార్థాన్ని ఇచ్చింది. ఆ విధంగా అన్నమాట. ఇది అభిధావృత్తి. గోవు అనేది వాచక శబ్దం, ఆవు అనేటువంటిది వాచ్యార్థం. ఈ విధంగా కలిగించినటువంటి వ్యాపారం అభిధ వ్యాపారం. ప్రతి దానిలో ఇలాగే తెలుసుకోవాలి. లక్షణ. లక్షణ అంటే ఏంటి? ముఖ్యార్థానికి బాధ కలిగినప్పుడు దాని సంబంధార్థము లేక సమీపార్థము బోధిస్తే అది లక్షణ.
లక్షణ వ్యాపారం చేత చెప్పబడేటువంటి శబ్దాన్ని లక్షకం అంటారు. బోధింపబడేటువంటి అర్థాన్ని లక్ష్యార్థం అంటారు. ఉదాహరణ చూడండి. గంగలో గొల్లపల్లే. లోకంలో చెప్తుంటారు ఏమని? మీరు ఇంటి చిరునామా చెప్తుంటారు. మీరు వచ్చేయండి, మీరు ఆ వీధికి వచ్చిన తర్వాత, మీరు అక్కడికి వచ్చిన తర్వాత రోడ్డు మీదే అండి మా ఇల్లు అంట. రోడ్డు మీద ఇల్లు ఉండేదుంటే వాహనాలన్నీ ఎలా పోతున్నాయి? కార్లు, బస్సులు, బైకులు మొదలైనవన్నీ ఎక్కడి నుంచి పోతున్నాయి అంటే రోడ్డు మీదనే ఇల్లు అనే మాటకు అర్థం రోడ్డు పక్కనే సులువుగా గుర్తించదగిన విధంగా ఉంటుంది అని అర్థం. గంగలో గొల్లపల్లె ఉంది అని చెప్పినారు. ఒకరు అడిగినారన్నమాట, ఏమని? మీ గొల్లపల్లెకు నీళ్లు బాగా దొరుకుతాయ్యా మీ గొల్లపల్లెలో అన్నారు. అనగానే అయ్యో మా గొల్లపల్లె ఉన్నదే గంగల అంటాడు. గంగల గొల్లపల్లె ఉంటే కొట్టుకపోతుంది, మరి దాని అర్థం గంగా సమీపంలో అనర్థం. దానివల్ల గంగలో ఉండేటువంటి నీళ్లు మాకు పుష్కలంగా దొరుకుతాయని, గంగ మీద నుంచి వచ్చేటువంటి గాలి మా ఊరిపైన వీస్తుంది అని, ఇంకా గంగలో లభించేటువంటివి ఏవైనా ఉంటే అవి మాకు సులువుగా దొరుకుతాయని, ఇటువంటి అర్థాలు వస్తాయి. ఇది సమీపార్థం. ఇంతకుముందు వంకాయలు ఇటురా అని ఒక ఉదాహరణ చెప్పుకున్నాం, అక్కడ సంబంధార్థం. ఆ విధంగా సంబంధార్థం కానీ ఈ విధంగా సమీపార్థం కానీ వస్తే దాన్ని లక్ష్యార్థం అంటారు. సంబంధార్థమో సమీపార్థమో ఎప్పుడు వస్తుంది? ముఖ్యార్థానికి బాధ కలిగినప్పుడు. వంకాయలు ఇటు రా అన్నప్పుడు వంకాయలు అనేవి అచేతనములు, రాలేనివి, కాబట్టి వాటిని రమ్మనడం తప్పు. ఆ విధంగా ముఖ్యార్థానికి బాధ వస్తుంది. అప్పుడు వంకాయలు కలిగిన వ్యక్తి అనే అర్థం వస్తుంది, అది లక్ష్యార్థం. అట్లే గంగలో గొల్లపల్లె అని చెప్పినప్పుడు ముఖ్యార్థానికి బాధ కలుగుతుంది. ఏ విధంగా? గంగలో గొల్లపల్లె ఉంటే కొట్టుకపోతుంది, ఉండదు అని. కాబట్టి దాని అర్థం ఏంటి? గంగా సమీపంలో గొల్లపల్లె అని. ఇది లక్ష్య. ఈ విధంగా ముఖ్యార్థానికి బాధ కలిగినప్పుడు సంబంధార్థము సమీపార్థము వస్తుంది, అది లక్ష్యార్థం అవుతుంది. ఆ విధంగా లక్ష్యార్థాన్ని చెప్తున్నటువంటి మాట ఏదైతే ఉందో, గంగలో గొల్లపల్లె అనే మాట ఉంది, ఆ మాట, ఆ శబ్దము లక్షకము అని చెప్పబడుతుంది. ఈ లక్షక గంగలో గొల్లపల్లె అనే లక్షకమైనటువంటి శబ్దం చేత గంగా సమీపంలో గొల్లపల్లె అనే లక్ష్యార్థం వస్తుంది. ఈ లక్షక శబ్దానికి ఆ లక్ష్యార్థం ఏ విధంగా వస్తుంది అంటే లక్షణ వ్యాపారం చేత వస్తుంది. లక్షణ అనేటువంటి శబ్దశక్తి చేత వస్తుంది. లక్షణ అనే శబ్ద వృత్తి చేత వస్తుంది అని అర్థం అన్నమాట. ఇక వ్యంజన, వాచ్యార్థం కంటే పూర్తిగా భిన్నమైన వేరొక అర్థం స్ఫురిస్తే అది వ్యంజన. ఆ వాచ్యార్థంలో ఆ మాట ఉండనే ఉండదు, సాక్షాత్ సంకేతితమైనటువంటి అర్థంలో ఆ మాట ఉండనే ఉండదు. ఇందాక మనం చెప్పుకున్న ఉదాహరణలో మాకు పనికి వేళయ్యింది, అందులో మీరు వెళ్ళవచ్చు అనేటువంటి అర్థం వచ్చే మాట ఒక్కటి కూడా లేదు, కానీ ఆ అర్థం వస్తుంది, స్ఫురిస్తుంది. కాబట్టి అట్లా స్ఫురించేదాన్ని అంటే సంకేతించబడినటువంటి అర్థానికంటే భిన్నమైనటువంటి వేరొక అర్థం స్ఫురిస్తే ఆ అర్థాన్ని వ్యంగ్యార్థం అంటారు. దాన్ని వ్యంగ్యార్థం, వ్యంజన అన్నాను ఇక్కడ కాదు, వ్యంగ్యార్థం అని అనాలి. దీని శబ్దం అంటే వ్యంజన యొక్క శబ్దం వ్యంజకం, అర్థం వ్యంగ్యం. ఉదాహరణకి సూర్యుడు అస్తమిస్తున్నాడు అనే మాట ఉంది. ఒక పశువుల కాపరి ఉన్నాడు అనుకుందాం, ఇంకా సూర్యుడు అస్తమిస్తున్నాడు అని అన్నాం అనుకుందాం. అంటే ఏమన్నట్టు, ఇక నువ్వు మీ పశువులను తీసుకొని ఇంటికి వెళ్ళాలి అని అర్థం. పశువుల్ని తీసుకొని ఇంటికి వెళ్ళాలి అనేటువంటి అర్థం వచ్చే మాట ఏమైనా ఉందా? సూర్యుడు అస్తమిస్తున్నాడు అంటే సూర్యుడు అస్తమిస్తున్నాడు అనే అర్థం. కానీ ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది స్ఫురిస్తుంది. లేదు, గురువు గారు బ్రహ్మచారి అయినటువంటి వటుడైనటువంటి తన శిష్యుడితోటి అన్నాడు, ఏమని? ఇంకా సూర్యుడు అస్తమిస్తున్నాడు అని. అంటే ఏమన్నట్టు, నువ్వు వెళ్ళి సంధ్యావందనం చేసుకోవాలి అని అర్థం. ఈ అర్థం ఉందా అందులో? లేదు, స్ఫురిస్తుంది. కాబట్టి ఈ విధంగా అర్థం స్ఫురించేదాన్ని వ్యంగ్యం అని అంటారు. ఈ వ్యంగ్యం అనేటువంటి అర్థం దేనివల్ల స్ఫురిస్తుంది? వ్యంజన, వ్యంజకం అయినటువంటి శబ్దం చేత. దేంతోటి? వ్యంజకమైన శబ్దం చేత. ఇప్పుడు సూర్యుడు అస్తమిస్తున్నాడు అనే దాంట్లో వ్యంజకమైన శబ్దం ఏది? అదంతా సూర్యుడు అస్తమిస్తున్నాడు అనేది వ్యంజకమైన శబ్దం. సంధ్యావందనానికి వెళ్ళాలి అనేది వ్యంగ్యార్థం. ఈ వ్యంజక శబ్దానికి ఈ అర్థం ఇచ్చే శక్తి దేనివల్ల కలిగింది అంటే వ్యంజన వ్యాపారం చేత, వ్యంజన వృత్తి చేత, వ్యంజన అనే శబ్దశక్తి చేత దానికి ఆ శక్తి కలిగింది.
ఈ వ్యంగ్యమే ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో ఆ వ్యంగ్యమే ధ్వని. కాబట్టి మీరు ధ్వని గురించి తెలుసుకునే ముందు, వ్యంగ్యం గురించి తెలుసుకునే ముందు ఒకసారి ఈ శబ్దశక్తుల్ని మళ్ళీ చూసుకోండి, ఎందుకంటే మర్చిపోకుండా ఉండేందుకు. శబ్దశక్తి అభిధ అనేది శబ్దశక్తి లేదా శబ్ద వృత్తి లేదా శబ్ద వ్యాపారం, మీరు ఏదేమైనా సరే మిమ్మల్ని పరీక్షల్లో శబ్దశక్తులు అని అడిగినా ఇవే, లేదా శబ్ద వృత్తులు అని అడిగినా ఇవే, శబ్ద వ్యాపారాలు అని అడిగినా ఇవే. మీకు స్పష్టత కోసం ఇక్కడ చెప్పడం జరిగింది. అభిధ శబ్దశక్తి చేత అర్థాన్ని ఇచ్చేటువంటి శబ్దము వాచకం, అర్థం వాచ్యార్థం. లక్షణావృత్తికి శబ్దము లక్షకం, దాని అర్థం లక్ష్యార్థం. వ్యంజనావృత్తికి శబ్దము వ్యంజకం, దాని అర్థం వ్యంగ్యార్థం. దాన్నే వ్యంగ్యాన్నే మనం వ్యంగ్యార్థాన్నే ఏమన్నాం? ధ్వని అనుకున్నాం ఇందాక. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అసలైనటువంటి పాఠం ధ్వని. దీన్నే ఇంకొక విధంగా కూడా చెప్పాను చూడండి. అభిధ చేత చెప్పబడే శబ్దం వాచకం, పుట్టే అర్థం వాచ్యార్థం. లక్షణ చేత చెప్పబడే శబ్దం లక్షకం, దాని వలన వెలువడే అర్థం లక్ష్యార్థం. వ్యంజన వ్యాపారం చేత పుట్టేటువంటి శబ్దం వ్యంజన వ్యాపారం చేత పలికేటువంటి శబ్దం వ్యంజకమైనటువంటి శబ్దం, దాని వలన కలిగేటువంటి అర్థం వ్యంగ్యార్థం. ఈ విధంగా శబ్దశక్తుల గురించి తెలుసుకున్నారు కాబట్టి ఇక మన అసలైనటువంటి వ్యంగ్యం గురించి లేదా ధ్వని గురించి తెలుసుకోండి. ధ్వని అనే పేరు దీనికి ఎందుకు వచ్చింది? ధ్వన్యతే అర్థ అనేన ఇది ధ్వని. అర్థమును ధ్వనించునది కాబట్టి ధ్వని. ఆ అర్థం అక్కడ లేదు, ఇందాకే చెప్పుకున్నాం. సూర్యుడు అస్తమిస్తున్నాడు అన్నప్పుడు సంధ్యావందనం చేసుకో అనేటువంటి అర్థం అక్కడ లేదు, కానీ ఆ అర్థం ధ్వనిస్తుంది కాబట్టి అది ధ్వని. అంతేకాదు, వ్యజ్యతే అర్థ అనేన ఇది వ్యంగ్య. ఈ అర్థమును ఇది వ్యంజింప చేస్తుంది కాబట్టి వ్యంగ్యం. వ్యంజింప చేయుట అంటే స్ఫురింప చేయుట, తోచేట్టుగా చేయుట. అట్లా తోచేట్టుగా చేస్తుంది కాబట్టి దాన్ని వ్యంగ్యం అన్నారు. ఇక ధ్వనికి లక్షణం. ధ్వని లక్షణం ధ్వన్యాలోక అనేటువంటి ఒక గ్రంథం ఉంది. దానిలోనే ఆనందవర్ధనుడు అనే పండితుడు ధ్వని యొక్క సిద్ధాంతాన్ని ప్రతిష్టాపించాడు. అందులో ఆయన ధ్వని లక్షణాన్ని ఈ విధంగా చెప్పాడు. యత్రార్థశబ్దో వా తమర్థముపసర్జనీకృత స్వార్థౌ వ్యంతః కావ్య విశేషః సధ్వనిరితి సూరిభిః కథితః.
యత్రార్థశబ్దో వా తమర్థముపసర్జనీకృత స్వార్థౌ వ్యంక్తః కావ్య విశేషః సధ్వనిరితి సూరిభిః కథితః. ఇది ఆయన చెప్పిన ధ్వని లక్షణం. దాని అర్థం ఏంటి అంటే, ఎక్కడైతే శబ్దార్థాలు స్వార్థాన్ని విడిచి, అంటే తమ అర్థాన్ని విడిచి వేరే అర్థాన్ని వ్యంజింపచేస్తాయో ఆ కావ్య విశేషమే ధ్వని అని. ఇందాక మనం చెప్పుకున్న ఉదాహరణ చూడండి. సూర్యుడు అస్తమిస్తున్నాడు, అక్కడ ఉన్నాయి రెండు మాటలు, సూర్యుడు అస్తమిస్తున్నాడు. దీనికి అర్థం ఏం స్ఫురిస్తుంది? సంధ్యావందనం చేసుకో, లేదా నువ్వు పశువులను తీసుకొని ఇంటికి వెళ్ళు అనే అర్థం వస్తుంది. ఇందులో సూర్యుడు అనే మాటకు సంధ్యావందనం చేసుకో అనే అర్థం లేదు, లేదా అస్తమిస్తున్నాడు అనే మాటకు సంధ్యావందనం చేసుకో అనే అర్థం లేదు. ఈ రెండింటికి కలిపిన అర్థం లేదు, కానీ ఆ అర్థం స్ఫురిస్తుంది. కాబట్టి ఈ విధంగా శబ్దార్థములు తమ యొక్క స్వ అర్థాన్ని, తమ అర్థాన్ని విడిచి, శబ్దార్థములు తమ అర్థాన్ని విడిచి వేరొక అర్థాన్ని వ్యంజింపచేస్తున్నాయి. కాబట్టి దాన్ని ధ్వని అని అంటారు. ధ్వని మూడు రకాలుగా ఉంటుంది. ధ్వనిని మూడు స్థూలంగా, ధ్వని కొన్ని వేల రకాలుగా ఉంది, కానీ ఇక్కడ స్థూలంగా మూడు రకాలుగా చెప్పడం జరుగుతుంది. ఒకటి వస్తుధ్వని, రెండు అలంకార ధ్వని, మూడు రసధ్వని అని. వస్తుధ్వని, అలంకార ధ్వని, రసధ్వని, ఈ మూడింటి గురించి మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మొదట వస్తుధ్వని గురించి తెలుసుకోండి. వస్తుధ్వనికి ఈ ఉదాహరణ చూడండి. ఇది సీనియర్ సముద్రాల గారి సినిమా గీతం నుంచి తీసుకున్నటువంటి నిలువుమా నిలువుమా నీలవేణి అనే గీతం నుంచి చరణంలోని కొన్ని పంక్తులు. అద్దములో నీ చెలువము తిలకించకు ప్రేయసి, అలిగేవు నీసాటి చెలిగా తలపోసి. ఇవి అక్కడ ఉన్నటువంటి మాటలు. అద్దములో నీ చెలువము తిలకించకు ప్రేయసి, అలిగేవు నీసాటి చెలిగా తలపోసి. ఇది అక్కడ ఉన్నటువంటి మాటలు. ఈ పంక్తుల్లో అర్థం ఏముంది చూడండి. ఇది నాయకుడు నాయికతోటి చెబుతున్నటువంటి మాటలు. అందులో ఏమంటున్నాడు?
నువ్వు అద్దంలో చూసుకోకు, చూసుకుంటే నీ అంతటి అందగత్తె కనిపిస్తుంది. నీ అంతటి అందగత్తె లోకంలో ఉన్నది అని తెలవగానే నీకు కోపం వస్తుంది, అలుగుతావు అంటున్నాడు. అంటే ఏమన్నట్టు? నీ అంతటి అందగత్తె లేదు, నీ అంతటి అందగత్తె ఉంటే గింటే కేవలం అద్దంలోనే కనిపిస్తుంది. నీ అంతటి అందగత్తె లోకంలో ఉంటే నువ్వు కోపానికి రావచ్చు, అసలు అలగాచ్చు. అంటే అసలు ఇక మాటే లేదు వేరే, నువ్వే అందగత్తె ప్రపంచంలో, నీతో సమానమైన అందగత్తె లేదు అని అర్థం ఆ మాటల్లో స్ఫురిస్తుంది. నీవు అసమానమైన సౌందర్యరాశివి అనేది ధ్వని. అంతే కదా, అసమానమైన, సమానము కానటువంటి, నీ అంతటి అందగత్తె లోకంలో లేదు అనేది అక్కడ ధ్వనిస్తుంది. ఈ మాట అక్కడ నేరుగా అనలేదు నాయకుడు. నేరుగా కనుక నాయకుడు నాయికతోటి అన్నాడు అనుకుందాం, నీ అంతటి అందగత్తె లేదు అన్నాడు అనుకుందాం. అంటే ఏమంటుంది? ఆ సంగతి నాకు తెలుసు, రా, నువ్వు నన్ను ఈ విధంగా మెచ్చుకున్నావు కాబట్టి రా నాయన, నీకు ఇంత భోజనం పెట్టి పంపిస్తా అని అంటుంది. పరవశించిపోదు. ఈ విధంగా చెప్పినప్పుడు, ధ్వనింపచేసినప్పుడు నాయిక పరవశించిపోతుంది. ఏమంటున్నాడు? నీవు అసమానమైన సౌందర్యరాశివి అని అంటలేడు, ధ్వనింపచేస్తున్నాడు, వ్యంజింపచేస్తున్నాడు. కాబట్టి విషయాన్ని, అంటే నీవు సౌందర్యరాశివి అనే అర్థాన్ని, ధ్వని అనే విషయాన్ని, వస్తువును ధ్వనింపచేస్తున్నాడు. కాబట్టి అది వస్తుధ్వని. వస్తువు అంటే ఏదో కాదు, విషయము అని అర్థం. వస్తువును, విషయాన్ని ధ్వనింపచేస్తున్నాడు కాబట్టి అది వస్తుధ్వని, విషయధ్వని. ఇక అలంకార ధ్వని. అలంకార ధ్వనికి మళ్ళీ అవే పంక్తులు. అద్దములో నీ చెలువు తిలకింపకు ప్రేయసి, అలిగేవు నీ సాటి చెలిగా తలపోసి. ఇందులో ఏముంది, ఏమంటున్నాడు కవి? నాయకుడు నాయికతో నీవు అసమానమైన సౌందర్యరాశివి అని అన్నాడు అని చెప్పి ఇందాకే మనం వస్తుధ్వనిలో చెప్పుకున్నాం. అంతేకాదు, నీకు నీవే సాటి అనే మాట కూడా ఇందులో ఉన్నది, ఉంది కదా. అది కూడా ఇది నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడే నీ అంతటి అందగత్తె కనిపిస్తుంది, నీ అంతటి అందగత్తె కనిపిస్తే నీ కోపం వస్తుంది అని అంటున్నాడు. అంటే నీ అంతటి అందగత్తె లోకంలో లేదు, ఉంటే నీ కోపం కూడా రావచ్చు అని అంటున్నాడు. అంటే నీకు సాటి నువ్వే. లోకంలో ఒకరి గురించి చెప్పాలంటే ప్రసిద్ధమైన వస్తువులతోటి ఉపమానం చెప్తారు.
నీ ముఖం చంద్రబింబం వలె అందంగా ఉన్నది. చంద్రబింబం అనేది ప్రసిద్ధమైనది కాబట్టి దాంతో పోలిక చెప్తారు. అతనిలో దయ సముద్రమంతా ఉన్నది. సముద్రం అనేది ప్రసిద్ధం కాబట్టి దానితో పోలిక చెప్తారు. ఈ విధంగా అన్నమాట. అయితే ఆ విధంగా ఉపమానం వేరు ఉపమేయం వేరు కాకుండా ఒకే వస్తువుని చెప్పినారనుకుందాం, దాన్ని అనన్వయాలంకారం అంటారు. ఉపమేయం ఉపమానం ఒకే వస్తువుకు చెబితే అది అనన్వయాలంకారం. చంద్రాలోకంలో చెప్తారు ఏమని అనంటే, ఉపమానోపమేయత్వం యదేకస్యైవ వస్తునః ఇందురిందురివ శ్రీమాన్ ఇత్యాదౌ తదనన్వయః అని. ఉపమానోపమేయత్వం, ఉపమానము ఉపమేయము ఒకే వస్తువు గనక అయ్యేదుంటే అది అనన్వయాలంకారము. ఉదాహరణకు చంద్రుడు చంద్రుని వలె ఉన్నాడు అని. దీనికి ప్రసిద్ధమైనటువంటి ఇంకొక శ్లోకం కూడా ఉదాహరణగా చెప్పుకోవచ్చు. గగనం గగనాకారం సాగర సాగరోపమః రామరావణయోర్యుద్ధం రామరావణయోరివ. ఆకాశం ఆకాశం వలె ఉంది, సముద్రం సముద్రం వలె ఉంది, రామరావణుల యుద్ధం రామరావణుల యుద్ధం వలె జరిగింది. ఈ విధంగా ఉపమానం ఉపమేయం ఒకే వస్తువు కనుక అయితే అది అనన్వయాలంకారం అంటారు. అన్వయం లేదు కాబట్టి అనన్వయం. ఇప్పుడు ఇందులో నీకు నీవే సాటి అనేది నేరుగా లేదు. ఇందాక మనం చెప్పుకున్న ఉదాహరణలో సాగరము సాగరం వలె ఉన్నది, ఆకాశం ఆకాశం వలె ఉన్నది, చంద్రుడు చంద్రుని వలె ఉన్నాడు అనే వాక్యాలు వాచ్యార్థంలో స్పష్టంగా చెబుతున్నాడు. కానీ ఇక్కడ నీకు నీవే సాటి అనేటువంటి అర్థము నేరుగా చెప్పలేడు, కానీ ఆ అర్థం స్ఫురిస్తుంది. అనన్వయము అయినటువంటి అనన్వయాలంకారము నేరుగా చెప్పకుండా ధ్వనింపచేశాడు. కాబట్టి ఇందులో అలంకార ధ్వని ఉన్నది. అలంకారము ధ్వనించడం వల్ల అలంకార ధ్వని. ఇక రసధ్వని. ఎప్పుడైనా కానీ రసము ధ్వని రూపేణా మాత్రమే ఉంటుంది. రసము ధ్వని కాకుండా ఇంకో తీరుగా ఉండదు. ఎప్పుడైనా కానీ వాచ్యార్థంగా వాచ్యార్థం రసం, వాచ్యార్థ రూపంలో రసం ఉండదు. ఇందులో రసం ఉంది, ఇందులో శృంగారం ఉంది, ఇందులో హాస్యం ఉంది అంటే రసోత్పత్తి జరగదు. నేను ఇప్పుడు ఒక జోకు చెప్పాను అన్నంత మాత్రాన, లేదా నేను చెప్పింది జోకు అన్నంత మాత్రాన నవ్వు రాదు. ఆయన చెప్పినటువంటి విషయము నవ్వు కలిగిస్తే నవ్వు వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ రసం అనేది ధ్వని రూపంలో వ్యంగ్యంగా మాత్రమే ఉంటుంది. రసము పుట్టాలి, స్ఫురించాలి, అంతే తప్ప అది నేరుగా ఉండదు. ఇక్కడ అద్దములో నీచలువు, మళ్ళీ అదే ఉదాహరణ చెప్తున్నాను. అద్దములో నీచలువు తిలకింపకు ప్రేయసి అలిగేవు నీసాటి చెలిగా తలపోసి. ఇందులో ఏం చెప్పాడు? వాచ్యార్థం మనం చెప్పుకున్నాం. నీవు అసమానమైన సౌందర్య రాశివి, నీకు సాటి నీవే అనే అర్థాలు ఇందాకే చెప్పుకున్నాం. ఇంకా ఏమర్థం స్ఫురిస్తుంది? నీ అందానికి నేను దాసుడను, నీవంటే నాకు ఇష్టం, నీవు నాకు కావాలి, నీకోసం నేను ఏమైనా చేస్తా అనేటువంటి అర్థాలు. ఆమె పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ, అనురాగం, అభిలాష ఇవన్నీ స్ఫురిస్తున్నాయి. ఈ విధంగా తన ప్రేమను తెలుపడం ద్వారా, తన యొక్క అభిలాషను తెలుపడం ద్వారా నాయకుడు అభిలాష శృంగారాన్ని వ్యక్తం చేశాడు. కాబట్టి శృంగారం అనే రసం ధ్వనించడం వల్ల, అభిలాష శృంగారం ఇక్కడ ధ్వనించడం వల్ల ఇది ఇందులో రసధ్వని ఉంది. ఈ విధంగా ధ్వని వస్తుధ్వని అని, అలంకార ధ్వని అని, రసధ్వని అని మూడు రకాలుగా ఉంటుంది. ఒక్కసారి చూసుకోండి. అర్థము వాచ్యార్థమని, లక్ష్యార్థమని, వ్యంగ్యార్థమని మూడు విధాలు. అందులో మన వ్యంగ్యార్థం వస్తు వ్యంగ్యమని, అలంకార వ్యంగ్యమని, రస వ్యంగ్యమని మూడు రకాలు. దాన్ని మనం వస్తుధ్వని అని, అలంకార ధ్వని అని, రసధ్వని అని మూడు రకాలు. వ్యంగ్యమన్నా ధ్వని అన్నా ఒక్కటే అని చెప్పుకున్నాం. ఈ విధంగా మీరు వస్తు, రస, వస్తు, అలంకార, రసధ్వనుల గురించి చక్కగా తెలుసుకున్నారు. మీ అందరికీ శుభం జరుగుగాక. మీరు పరీక్షల్లో మంచి మార్కులు సంపాదింతురుగాక. శుభమస్తు.